వారం రోజుల క్రితం బాబుకి ఒక వీడియో మనం యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయడం జరిగింది. దానికి స్పందించి చాలా వరకు చాలా మంది దాతలు చాలా అమౌంట్ అయితే మనకి కొట్టారు. ఆ అమౌంట్ మనం మన తుని లాలం సత్యనారాయణ డాక్టర్ గారి హాస్పిటల్లో జాయిన్ చేసి ఒక 4 రోజులు ట్రీట్మెంట్ చేయించాం. 4 రోజులకి బాబుకి రికవర్ అయింది. అయితే ఒక 3 నెలల కోర్సు వాడాలని చెప్పి బాబు గురించి చెప్పారు. అయితే 3 నెలల కోర్సు నిమిత్తం మన దగ్గర మనం అమౌంట్ నెక్స్ట్ ఏంటంటే ఒక 2 నెలలకి సరిపడా మనం ఈ సరుకులు ఇవి కొనడం జరిగింది మా టీం అంతా కలిపి. అయితే ఏంటంటే నాకు ఎంతగానో సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అలాగే మన నాని ద్వారా కొద్దిగా అమౌంట్ కలెక్ట్ అయింది. నెక్స్ట్ ఏంటంటే మన తుని రామకృష్ణ కాలనీ సిద్ధాంత సత్యబాబు గారు మాజీ కౌన్సిలర్ గారు మనకి ఎంతగానో సపోర్ట్ చేశారు. మీకు ఎటువంటి కార్యక్రమాలు ఎన్ని ఉన్నా సరే చేయండి అని మనకి ముందుండి ప్రోత్సహిస్తానని, మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా నేను చూసుకుంటానని చెప్పి కూడా మనకి హామీ ఇచ్చారు. ముందు ముందుకు కూడా అయినా మనం చేయాలనుకున్నా సరే మేము చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. అలాగే నాన్నయ్య మనకి కూడా ఎంతగానో సపోర్ట్ చేశాడు. నెక్స్ట్ సెల్పండు రమేష్, తుని సెల్పండు రమేష్ రోడ్లో మేనేజర్గా జాబ్ చేస్తూ తన వంతు సహాయంగా తను యూట్యూబ్ ద్వారా నెక్స్ట్ వాటి ద్వారా కూడా వీడియోస్ అప్లోడ్ చేసి డబ్బులు కూడా కలెక్ట్ చేయడం జరిగింది. నెక్స్ట్ నా ఫ్రెండ్స్, నా టీం, ఈ విజయం నా ఒక్కడిదే కాదు, నా టీం ప్రతి ఒక్కరిదే కూడా.
తమ్ముళ్ళు చిన్నవాళ్ళైనా పెద్ద ఆలోచనతో చేయూత ఇచ్చినందుకు, చేయూత ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఈ కుర్రోళ్ళు ఆలోచించే ఆలోచన కూడా చాలా బాగుంది. ఆ రకంగానే వీళ్ళు పడ్డ కష్టాన్ని చూసి సంతోషించి ఏ రకంగానైనా మీరు ఎప్పుడైనా ఏ విషయంలోనైనా నా దగ్గరికి వస్తే నేను సపోర్ట్ చేస్తాను, మీకు అన్ని రకాలుగా సహాయపడతాను కూడా మాట ఇచ్చాను. ఆ మాట ప్రకారంగానే వీళ్ళతో కలిసి నడవాలని కూడా అనుకుంటున్నాను. ఎందుకంటే వీళ్ళు చేసే సేవ చాలా మనం చెప్పుకోలేనిది, చాలా గొప్పగా. కుర్రోడికి బాగోకపోతే అంటే ఇమీడియట్గా యూట్యూబ్లో పెట్టడం, వీళ్ళిద్దరూ అంత ఇబ్బందులు ఉన్నది ఇప్పుడు ఆ ఇబ్బంది గట్టెక్కించడం, బాబు మళ్ళా వైద్యం చేయించడం, అన్ని రకాలుగా వీళ్ళ వెనకాల నుండి నిలబడ్డారంటే చాలా సంతోషిస్తుంది. తమ్ముళ్ళు అలా ఏ రకంగా మసలేరు, అలాగే యువకులందరూ కూడా అందరూ ఒకే ఆదర్శంగా నిలబడితే ఈ తుని పట్టణం కూడా మారిపోద్ది. బాధాకరంగా ఉంది, కొంతమంది యువకులు అయితే పాడైపోతున్నారు.
వీళ్ళకి మళ్ళీ కష్ట సుఖాలు ఆదుకొని వాళ్ళు కూడా ముందుకెళ్తే పెద్దలుగా మేము కూడా చాలా సంతోషిస్తాం. సంతోషించి వాళ్ళకి అన్ని రకాలుగా సహాయపడతాం కూడా.
అయితే ఈ బాబుకి అనారోగ్యం కారణంగా వీళ్ళ పరిస్థితి ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లో ఉండడం వల్ల వైద్యం చేయించలేని పరిస్థితుల్లో ఉన్నారు. అప్పుడు ఈ ఫ్రెండ్స్ అందరూ కూడా, మా ఫ్రెండ్స్ అందరూ కూడా సపోర్ట్గా నిలిచి వాళ్ళ చేతనైనంత వరకు సహాయం చేసి అలాగే 10 మందితో చేయించి ఈరోజు బాబుకి ట్రీట్మెంట్ చేయించి ఇంటికి తీసుకొచ్చి అప్పచెప్పడం జరిగింది. అలాగే 2 నెలల సరిపడా నిత్యావసర సరుకులు కూడా సమకూర్చి ఆ కుటుంబాన్ని ఆదుకోవడానికి ముందుకొచ్చారు. భవిష్యత్తులో ఇలాగే ఎవరికైనా ఆపుతున్నప్పుడు 10 మంది ఇలాగే కలిసికట్టుగా ముందుకొచ్చి సహాయం చేయవలసిందిగా కోరుతున్నాను. ఈ కార్యక్రమానికి సహాయం చేసిన వీళ్ళకి, అలాగే మిగతా ఫ్రెండ్స్కి, మీడియా మిత్రులకి, మా కౌన్సిలర్ గారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ముందుగా తెలియజేయాల్సిన విషయం ఏంటంటే ఇది ఈ పని ఏదో నా ఒక్కడి వల్ల లేదంటే తన ఒక్కడి వల్ల మా గ్రూప్ వల్ల జరిగింది కాదండి. మేము అందరూ వాట్సాప్ లో కానీ ఇన్స్టాగ్రామ్ లో కానీ స్టోరీలు అప్లోడ్ చేసి అవి వీడియో పోస్ట్ చేసిన తర్వాత ఎక్కడి నుంచి డబ్బులు వచ్చాయో తెలియదు. కనీసం ఫోన్ కూడా చేయకుండా 10 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి 2000, 3000, 4000 పంపించిన వాళ్ళు కూడా ఉన్నారు. మీ అందరికీ నేను ఏం తెలియజేయలేను. మళ్ళీ మేము ఇటువంటి కార్యక్రమం మొదలు పెట్టాలంటే మీరు ఉన్నారు అన్న ధైర్యంతో రేపు ఏదైనా అడిగేయడానికి మాకు ఇంకా మా కౌన్సిలర్ గారు, ఇంకా మా అన్నయ్య, నాగన్నయ్య వీళ్ళందరూ కలిపి ధైర్యం ఇచ్చారు. మరి మేము ఇంకొక అడుగు ఇలాగ వేయాలనుకుంటే మీరు అందరూ ఉన్నారన్న ధైర్యంతో కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. చేతులు జోడించి మీకు కృతజ్ఞతలు తెలియజేసుకున్నా కానీ మీకు ఇంకా నేను ఏం మాటలు చెప్పలేకపోతున్నాను. ఎందుకంటే 2 రోజులు సమయంలోనే ఆ బాబుకు కావాల్సిన నాణ్యమైన వైద్యం అందించాల్సిన అవసరమైన డబ్బులు సమకూరిపోయాయి. మీ అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇంకా నేను సెలవు తీసుకుంటున్నాను.
మీ అందరికీ కూడా ముందుగా కృతజ్ఞతలు. మీ తోచిన సహాయం చేసినందుకు మీ అందరికీ కూడా చాలా కృతజ్ఞతలు. అలాగే మా బాబుకి 3 నెలలు రికవరీ అవ్వడానికి కూడా ఈ అన్నయ్య వాళ్ళందరూ సపోర్ట్ చేశారు. అలాగే 2 నెలలు సరిపడా సరుకులు ఇప్పించారు. చాలా కృతజ్ఞతలు. అలాగే మాకు ముగ్గురు పిల్లలు, ముగ్గురు పిల్లలతో కూడా చాలా ఇబ్బంది పడ్డాము. ఆ ఇబ్బంది పడుతూ మా బాధలు చూడలేక మా తెలిసిన అన్నయ్య మాకు సపోర్ట్ చేసి మా బాబుకి రికవరీ చేయించాడు. ఆ అన్నయ్యకి మీకు కూడా చాలా కృతజ్ఞతలు.
అందరికీ నమస్తే అండి. మా బాబుకి బాగోపోతే చాలా ఇబ్బంది పడ్డామండి. మా ఫ్రెండ్స్ అందరూ కలిసి నాకు బాగా హెల్ప్ చేశారండి, బాగా సపోర్ట్ ఉన్నారు వెనకాల. అలాగే అన్నీ కూడా నాకు వెనకాల సపోర్ట్ ఉన్నారండి. కానీ ఈ మా ఫ్రెండ్స్ వల్ల చాలా నేను చాలా ఇబ్బంది పడకుండా బాగా నన్ను బాగా సపోర్ట్ చేశారండి. నేను ఇప్పుడైతే మొత్తం 2 నెలలకి సరుకులు కూడా కొన్నారండి నాకు ఇంట్లోకి. నాకు చాలా హ్యాపీగా ఉందండి. బాబు కూడా ఇప్పుడు హెల్త్ బాగుందండి మా ఫ్రెండ్స్ వల్ల అండి. Thanks అండి.
రాజు అనుష వాళ్ళ బాబుని శ్రీవర్ధన్ అని బాబు పేరు. 10 నెలలు. ఆ బాబుకి కొంచెం ఆయాసం ఎక్కువగా ఉండి ఓ 4 రోజుల క్రితం తీసుకొచ్చారు. కొంచెం ఆయాసం ఎక్కువగా ఉండి కొంచెం ఇబ్బంది పడ్డాడు. వైద్యం చేసిన తర్వాత బాగా బాగా రికవర్ అయ్యాడు. ఇప్పుడు బాగున్నాడు. ఈ బాబుకి వాళ్ళ స్నేహితులు, వాళ్ళ నాన్నగారి స్నేహితులు అందరూ ధన సహాయం చేశారు. చేసి వాళ్ళ వాళ్ళ కొడుకు చేయడం వల్ల ఈ బాబుకి వైద్యం చేయగలిగాము. ఇప్పుడు బాగున్నాడు. ఇంకా కొద్ది రోజులు ఇంకా మందులు వాడవలసి ఉంటుంది. వాడితే పూర్తిగా రికవర్ అవుతాడు. పేషెంట్ కూడా బాగా కోఆపరేట్ చేశారు. ఆ మందులు కొనుక్కున్నారు. కొనుక్కొని డాక్టర్ గారిని కూడా ఇబ్బంది పడకుండా తగ్గే వరకు వెయిట్ చేశారు. ఇప్పుడు పిల్లాడు బాగున్నాడు.
ఇది 1474 అయిందమ్మా.
ఈ వీడియో చూసి ప్రతి ఒక్కరూ రూపాయి ఎంతైతే అంత సహాయం చేసినందుకు మీకు చాలా ధన్యవాదములు. మీ వల్లే మా బాబుకి సహాయం చేసినందుకు మా బాబుకి ట్రీట్మెంట్ చేయగలుగుతున్నాం. మీకు చాలా thanks అండి.
అమౌంట్ పట్టుకొని రేపు మేము హాస్పిటల్ తీసుకెళ్ళడం జరుగుతుంది. మెరుగైన ట్రీట్మెంట్ కూడా అందించడం జరుగుతుంది.
మీకు కూడా చాలా thanks అండి.